వరలక్ష్మి వ్రత ప్రసాదం సిరీస్లో ఇవాళ అమ్మవారికి ఎంతో ఇష్టమైన
పూర్ణం బూరెలు పర్ఫెక్ట్ గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
నూనెలో వేయంగానే బూరెలు పగిలిపోతున్నాయా? దానికి రీజన్ ఏంటో కూడా తెలుసుకుందాం. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకునేసి శుభ్రంగా కడిగి 4 గంటలు నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఇంకొక బౌల్లో ఒక కప్పు ఇడ్లీ రవ్వను కూడా 4 గంటల పాటు శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. నానిన పప్పును శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసి మెత్తగా నీళ్లు పోసుకుంటూ పట్టేసుకోండి. బ్యాటర్ మరీ లూజ్ గా కాకుండా థిక్గా కాకుండా పట్టుకోండి. చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇడ్లీ పిండిని గట్టిగా పిండేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకుని ఇన్స్టెంట్ గా చేసుకోవాలి అంటే పావు టేబుల్ స్పూన్ సోడా యాడ్ చేసుకుని ఇన్స్టెంట్ గా చేసేసుకోండి.
మరలా ఒకసారి బ్లెండ్ ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి.
2 కప్పుల శనగపప్పును తీసుకునేసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పును చక్కగా ఉడికించుకునేసి పప్పు ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీ బెల్లం తీసుకునేసి పూర్ణం ఉండలు తయారు చేసుకొని పిండి చక్కగా కోట్ చేసుకోపోయినా ఆయిల్ వేయంగానే పూర్ణం బూరెలు పగులిపోతాయి.
చల్లారాక మిక్సీ పట్టుకోండి. బ్లెండ్ చేసుకోండి. పప్పులోకి చక్కగా కోట్ చేసుకోండి. బ్యాటర్ మరీ లూజ్ గా కోట్ చేసుకుని నిదానంగా ఆయిల్ లోకి వేసిన వెంబటే స్పూన్ పెట్టద్దండి, పగుళ్ళు వచ్చేస్తాయి.
30 సెకండ్స్ తర్వాత కాలిన బూరెలను సర్వ్ చేసుకోండి.
2 సైడ్స్ కాల్చుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.